Hello guys, all of you, good morning. I wish you a happy new year. God bless you all. ఈరోజు మీ అందరికీ, మనందరికీ కూడా ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం కదా, అందరికీ కూడా మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, ఇంట్లో సుఖశాంతులు, మానసిక ప్రశాంతత, కోరుకున్న ప్రతి కోరిక జాబ్ విషయంలో కానీ, మ్యారేజ్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, whatever it may be, అన్నిట్లో మంచి సక్సెస్ ఉండాలి. హ్యాపీగా ఈ సంవత్సరం అంతా మనందరికీ సంతోషంగా గడవాలి అని మనస్ఫూర్తిగా యూనివర్స్ని ప్రే చేసుకుంటున్నాను. God bless you all. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది న్యూ ఇయర్ కదా? First I wish you a happy and prosperous new year, all of you guys. Love you. Last year నాకు అందరూ ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్స్ చేసి, నాతో కమెంట్స్ చేస్తూ, ఇంటరాక్షన్లో ఉంటూ, మెసేజెస్ చేస్తూ, వాట్సాప్లో కానీ నాతో ఇంటరాక్షన్లో ఉంటూ వచ్చారు. మీ ప్రతి విషయాల్ని నాతో షేర్ చేసుకుంటూ మన ఛానల్ని వన్ ఇయర్లో ఇంత అఖండ విజయంతో ముందుకు తీసుకెళ్ళినందుకు ప్రతి ఒక్కరికి కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న, లైక్ చేసిన, కమెంట్స్ పెడుతున్న, షేర్స్ చేస్తూ మీ మీ సోషల్ మీడియాస్లో మన ఛానల్ గ్రోత్కి మీ వంతు కృషి మీరు ఎవరెవరైతే చేశారో, చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా, న్యూగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా, మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున thank you, thank you, thank you, gratitude, gratitude, gratitude. I love you all really from the bottom of my heart. Thank you అండి. సరే, ఈరోజు ఎలా ఉండబోతుంది? మీ మీ పేర్లు, డేట్ ఆఫ్ birth లు ఉంటే చెప్పుకోండి, అదర్వైజ్ పేరు చెప్పుకోండి. ప్లీజ్ ఏంజల్స్, ఈ సంవత్సరం మొదటి రోజు మా వ్యూవర్స్ లైఫ్లో ఎలా ఉండబోతుంది?
Hanged Man, Queen of Wands, Three of Wands, the Fool, Strength, Page of Pentacles, very good energy. Wow! Super. Nine of Cups. Very good. బాగుంది, చాలా బాగుంది. ఏదైతే మీరు ఈరోజు ఎలా ఉండబోతున్నారు అనంటే, ఇప్పుడు దాకా ఏదైతే అటకాయించున్నారో, అంటే స్ట్రక్ అయిపోయి ఉన్నారో, మీరు మీ పరిస్థితుల్ని, మీ మైండ్ని, మీ చూసే విధానాన్ని ఈరోజు మార్చుకుంటారు. ఇప్పుడు ఒక పర్సన్ గురించి నెగిటివ్గా అనుకుంటున్నారు. ఓకే, మీరు ఇప్పుడు ఎలా ఆలోచిస్తారండి ఈరోజు? ఓకే, తన సిచ్యువేషన్ ఏంటో వదిలే, నేను ఎలా చూస్తున్నాను, నేను పాజిటివ్గా ఉన్నాను కదా, నేను పాజిటివ్గానే థింక్ చేస్తా. నేనెందుకు నెగిటివ్గా చూసుకొని నెగిటివ్గా థింక్ చేసి నేనెందుకు ఫీల్ అవ్వాలి, నేనెందుకు నా టైం వేస్ట్ చేసుకోవాలి, నేనెందుకు నా ఎనర్జీస్ అక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనవసరంగా, అదేదో మంచి విషయాలకి ఇన్వెస్ట్ చేస్తాను, ఎందుకు నెగిటివ్గా థింక్ చేయాలి, ఇట్లాంటి యాటిట్యూడ్లో ఉంటారు. ఎక్కువగా టెంపుల్స్కి విజిట్ చేయడము, పూజ పునస్కారాలు, డివోషనల్గా ఎక్కువ ఉంటారు అనేది, స్పిరిచువాలిటీ మీదకి ఎక్కువ మనసు పోతుంది అనేది కనపడుతుంది ఈరోజు. చాలా మీలో ఆ క్యాపబిలిటీ, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకుంటూ చాలా ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా డీల్ చేయగల క్యాపబిలిటీలో ఉంటారు. అండ్ మీకు మీరు సంతోషంగా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. మీరు ఒకవేళ జాబ్ హోల్డర్ అయితే, లేదా ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే, షాప్స్ ఉన్నట్లయితే, మీ కెరీర్ విషయంలోనూ యాక్టివ్గా చేసుకుంటారు, ఇంట్లోనూ చాలా యాక్టివ్గా వర్క్ చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, లేకపోతే నైబర్స్తో చాలా హ్యాపీగా ఈరోజు స్పెండ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు, చాలా యాక్టివ్గా ఉంటారు ఈరోజు. ఎక్కడ అది ఏ విషయంలోనూ తగ్గరనమాట. మీరు ఏమనుకున్నారో ఆ దిశగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు అనేది కనపడతా ఉంది. సమ్ ప్లానింగ్స్ ఏదో చేసుకొని ఉన్నారు మీరు, ఆ ప్లానింగ్స్ దిశగా మీరు ముందు వెళ్తారు అనేది కనపడుతుంది. ఆ దట్టు అది ఒక ఫైనాన్షియల్ విషయాల్లో అని ఇక్కడ కనపడుతుంది. ఈరోజు అట్లాంటి డెసిషన్స్ అట్లా తీసుకుంటారు, ఆ ప్లానింగ్ ప్రకారమే ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. మీ లైఫ్లో కొత్తగా ఈరోజు మీ విషెస్ని ఫుల్ఫిల్ చేసుకునే దిశగా చూడండి ఎంత బాగా వస్తున్నాయో energies. Ace of Cups, Nine of Cups. మీరు ఎమోషనల్గా ఎమోషనల్గా ఓకే, నేను కరెక్ట్గానే ఉన్నా, నేను ఎమోషనల్గా కరెక్ట్గానే ఉన్నా, అవతల వాళ్ళు నన్ను అలా వాళ్ళ మైండ్ సెట్తో వాళ్ళు నన్ను అలా ట్రీట్ చేసినప్పుడు నేనెందుకు నా ఒరిజినాలిటీని కోల్పోవాలి, నో, నేను నాలాగే ఉంటా, ఓకేనా అని అన్నట్టుగా మీరు ఎమోషనల్గా న్యూ బిగినింగ్ చేస్తారు. మీ కంఫర్ట్ జోన్లో మీరు హ్యాపీగా ఉంటారు. మీ విషెస్ ఏమైతే ఉన్నాయో ఆ విషెస్ని ఫుల్ఫిల్ చేసుకునే దిశగా మీరు మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తారు. న్యూ అది అడ్వెంచర్ అనుకోండి, మిమ్మల్ని మీరు ఈ రకంగా కొత్త రకంగా మార్చుకొని ముందుకు వెళ్ళడం అనేది, ఈరోజు ఆ డెసిషన్స్ తీసుకొని ఆ డెసిషన్ ప్రకారం ప్లానింగ్ చేసుకొని ముందుకు వెళ్ళడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. అండ్ మేబీ ఇక్కడ మీరు emotional new beginning means me wish ఏదైతే ఉందో, మీ ఒకవేళ ఇక్కడ why is this page of pentacles here, two of swords, ఏదైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో డెసిషన్ తీసుకోలేక టూ సిచ్యువేషన్స్ ఏదైతే ఉందో మీ లైఫ్లో, ఆ టూ సిచ్యువేషన్స్లో ఒక సిచ్యువేషన్ని ఎంచుకుంటారు. అదేంటి? ఫైనాన్షియల్ అంటే మీ కెరీర్ దిశగా ముందుకు మీరు వెళ్ళడము. కొంచెం ఖర్చు కూడా ఎక్కువ కనపడుతుంది. కొంచెం ముందు కొంచెం future గురించి ఆలోచించుకొని ఖర్చు కొంచెం కంట్రోల్లో పెట్టుకొని చేసుకోండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి ఈరోజు చూద్దాము. మంచి మంచి రెజల్యూషన్స్ అయితే చేసుకుంటారు. డివైన్ని బాగా ప్రే చేస్తారు అనేది కనపడతా ఉంది. చాలా యాక్టివ్గా ఉంటారు ఈరోజు. ఇంకోటి కూడా చూస్తాను నేను. ఎవరైతే మీ పర్సన్స్ ఉన్నారో ఈరోజు ఏమన్నా మీకు అప్రోచ్ అవుతారా, మెసేజ్ వస్తుందా చూస్తాను. ఈరోజు ఎక్స్ట్రా టాపిక్ ఇది. Please angels, me partner name, date of birth చెప్పుకోండి. ఇక్కడ ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఈరోజు నైట్లోగా వాళ్ళకి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తారా, వచ్చి కలుస్తారా? Please tell me. Nine of wands, ace of cups, queen of swords. మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ చూడండి, కానీ తను తన ఈగోలోనే కూర్చుంటారు, ఒంటరితనంగానే ఫీల్ అవుతూ ఉంటారు. అయినా కూడా తనకి మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. Ace of cups new beginning చేయాలని ఉంది. మరి మీరు ఎందుకు చాలా కోపంగా ఉన్నారు తన దృష్టిలో, మీ పర్సన్ దృష్టిలో? చూడండి, ప్రేమ ఉండి కూడా ఒంటరితనంగా ఫీల్ అవుతూ కూడా, ప్రేమ ఉండి కూడా తను ఈ ఎనర్జీలో ఉన్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. తను బాధపడుతుంటారు. అయినా సరే తగ్గేదేలే, నా ఈగో నేను తగ్గించుకునేదేలే <laughs> అనే వేలో కూర్చొని ఉన్నారు. ఎందుకంటే మీ మీకు భయపడుతున్నారు. మీరు ఎలా ఉన్నారంటే ఝాన్సీ రుద్రందేవి ఆ ఎనర్జీస్‌లో ఉన్నారు అని మీ పర్సన్ ఉద్దేశము. ఆహ్, అయ్యో రామ! ఆహ్, ఇక్కడ తను ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, భయపడుతున్నారు. మళ్ళీ మీరేమన్నా మెసేజ్ చేస్తారని ఉల్టా మీకోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఓకేనా? ఆహ్, ఆ యాటిట్యూడ్‌లో కనపడుతున్నారు. ఇక్కడ తన నుంచి మేబీ ఆహ్, హాయ్, హలో, ఆహ్, షార్ట్ మెసేజ్ ఏమన్నా రావచ్చు. ఆహ్, విష్ చేస్తున్న విషింగ్ ఎనర్జీ మాత్రం రావచ్చు. ఆహ్, న్యూ ఇయర్ విషెస్ చేస్తున్నట్టు అంతే. అంతకు మించి ఆహ్, ఎక్కువ ప్రొలాంగ్ చేస్తారని నేను అనుకోవట్లేదు ఇక్కడ. ఓకేనా? రైట్. ఆహ్, మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చూస్తాను. పర్లా, ఏం ఆహ్, మీరేం టెన్షన్ తీసుకోవద్దు. ఎందుకంటే ఆ పర్సను ఈగో తగ్గించుకొని వస్తారు. ఎందుకంటే ఇక్కడ మీకు తనకి మీ మీద ప్రేమ లేక కాదు, ఉంది, కనపడుతుంది కదా! అందుకనే చెప్తున్నాను. మీకు భయపడుతున్నారు. మీరేమన్నా ఆహ్, ఏమన్నా సిగ్నల్ ఇస్తే ఆ! ఓకే, నా కోపం తగ్గిపోయిందో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని ఆహ్, అప్పుడు మళ్ళీ కొంచెం ఫ్రీ ఫ్రీ ఫ్రీగా మూవ్ అవుతారు. బట్ మీరు ఆ పని చేయమాకండి. వాళ్ళే రావాలా, వాళ్ళే దిగి రావాలా. వెయిట్ చేయండి. ఇంతకాలం వెయిట్ చేశారు కదా, వెయిట్ చేయండి. ఎందుకు వాళ్ళు ఈగో దించుకోరో చూద్దాం. ఏం ఎవరేమంత తప్పు చేసి వాళ్ళకి అంత ఈగో ఉన్నప్పుడు వెయిట్ చేయండి, నో ప్రాబ్లం. తొందర ఏం లేదు. అర్థమవుతుంది కదా వాళ్ళ ఎనర్జీస్, చాలు. Right. Angels please guide me. మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈరోజు? There is something better. ఇదే కదా చెప్పాను, వస్తారు వాళ్ళే. Don't care మా, don't care, go with the flow, happy, be happy. Not the right time. ఎందుకంటే భయపడుతున్నా భయపడుతున్నారు కదా. Wait, you are ready, మీరు రెడీగానే ఉన్నారు. వాళ్ళు వస్తే వాళ్ళు వస్తే తిట్టో కొట్టో యాక్సెప్ట్ ఏదో మళ్ళీ కాంప్రమైజ్ అయిపోవాలి. మీరు రెడీగానే ఉన్నారు. బట్ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది, సిచ్యువేషన్ will improve, improve అవుతుంది. కొంచెం మీరు వెయిట్ చేయండి. మీరైతే రెడీగా ఉన్నారు. ఈ బుద్ధావతారం రెడీగా ఉండాలి కదా. భయపడి వస్తుంటే ఏమి <laughs> రెడీగా ఉన్నట్టు. వెయిట్ చేయండి, వస్తారు వాళ్ళే. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్. ఈరోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ప్రతిరోజు కూడా zodiac signs, రాసులు, ఒక్కొక్క రాశి గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ అవుతుంది. మధ్యాహ్నం వీడియో మధ్యాహ్నం వస్తూనే ఉంటుంది. ఓకేనా? స్పెషల్గా మీ రిక్వెస్ట్ మేరకు నేను నాకు కొంచెం కష్టమైనా కూడా నేను ఇంకో వీడియో చేస్తున్నాను ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి. సో అది ఓన్లీ రాసుల కోసం మాత్రమే ఉంటుంది. అది మీ వాళ్ళకో మీకో మీ రాశిలో మీ పర్సన్దో ఎవరిదైనా సరే అది చూడండి, చక్కగా లైక్ చేయండి, కమెంట్స్ పెట్టండి. ఓకేనా? Right. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.